ఏఐటియుసి rajannasiricilla శాఖ ఆధ్వర్యంలో vemulawada రాజన్న ఆలయంలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఆలయ ఏఈఓకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏఐటియుసి నాయకులు కడారి రాములు, అజ్నా వేణు మాట్లాడుతూ ఆలయంలో పనిచేస్తున్న కార్మికులకు కాంట్రాక్టర్ ద్వారా కాకుండా నేరుగా దేవస్థానం ద్వారానే జీతాలు చెల్లించాలని, వారిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని కోరారు. దేవాదాయ శాఖ ద్వారా ఐడి కార్డులు ఇవ్వాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, నెల నెల 1వ తేదీన కార్మికులకు వేతనాలు చెల్లించాలని, పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలని ఆ వినతి పత్రంలో కోరారు. ఈ కార్యక్రమంలో సంతోష్, విజయ, రేగుల రాజుతో పాటు దేవస్థాన కార్మికులు పాల్గొన్నారు.
దేవస్థానం ఆలయ ఏఈఓ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా వీరు ఒక సమస్య గత ప్రభుత్వంలో కూడా ఎన్నో ధర్నాలు చేసి వీళ్ళ సమస్యల మీద కలెక్టర్ గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది. ప్రధానంగా ఈ కాంట్రాక్ట్ రద్దు చేసి దేవస్థానమే పర్మనెంట్ పెట్టుకొని వీళ్ళకి దేవస్థానమే నేరుగా జీతాలు చెల్లించాలి. అదేవిధంగా వీళ్ళు ఒక్కొక్కరు 30-35 ఏళ్ళుగా పనిచేస్తున్న వాళ్ళు, 60 ఏళ్ళ పైబడి వాళ్ళు ఉన్నారు. వాళ్ళని వెంటనే వాళ్ళ కుటుంబంలో ఒకళ్ళను ఉద్యోగంలో పెట్టుకోవాలని కూడా గత ప్రభుత్వంలో పెట్టడం జరిగింది. కానీ ఇప్పటి వరకు గత ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టక ఇలా కార్మికులకు కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ దేవస్థానం ఈ యొక్క బేసిక్ కాంట్రాక్ట్లో ఉన్న పూర్తి కార్మికులను ప్రభుత్వమే గుర్తించి దేవస్థానం కార్మికులుగా గుర్తించి ఐడి కార్డులు ఇవ్వాలి. వాళ్ళకు విధులలో ప్రమాదం జరిగినట్టుంటే ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి. వాళ్ళకి హెల్త్ కార్డులు పూర్తిగా ఇక్కడ ఏ పని చేసినా కూడా ఒక హెల్త్ కార్డులు అనేది ఆరోగ్యరీత్యా హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలనేది ఇలా వాళ్ళకు గుర్తింపు కార్డులు మెయిన్గా ఈ దేవస్థానమే వాళ్ళకు దేవస్థాన గుర్తింపు కార్డులు కూడా ఇలా ప్రభుత్వంగా ఇవ్వాలి. వాళ్ళ ఒక న్యాయమైన డిమాండ్స్ పరిష్కరించాలనేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆలయ ఈఓ గారి తరఫున లెటర్ పెట్టడం జరిగింది. ఈ యొక్క లెటరు రాష్ట్ర ప్రభుత్వానికి ఆలయ ఈఓ గారు పంపించాలని కూడా ఏఐటిసి జిల్లా సెక్రటరీగా కోరుతా ఉన్నాం.